Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
దివంగత మాజీ మంత్రి దేవినేని వెంకటరమణ మరియు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గార్ల సోదరుడు దేవినేని చంద్రశేఖర్ కు పలు పార్టీలకు చెందిన ప్రముఖులు నివాళులర్పించారు. గురువారం నాడు తెల్లవారుజామున హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో chandrasekhar తుదిశ్వాస విడిచారు. కంచికచర్లలోని వారి స్వగృహం నందు పలు పార్టీలకు చెందిన ప్రముఖులు దేవినేని chandrasekhar భౌతికాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాగా నందిగామ మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య, గన్నవరం ఇన్ఛార్జ్ యార్లగడ్డ వెంకట్రావు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావులు chandrasekhar భౌతికాయంపై తెలుగుదేశం పార్టీ జెండా కప్పి నివాళులర్పించారు.